Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజు అయితే నేను meal maker ఎలా చేసుకోవాలో, meal maker curry చాలా సింపుల్గా చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. యూట్యూబ్లో ఇంతవరకు చూపించిన విధంగా నేను చాలా ఈజీగా చూపిస్తాను. ఒకసారి అయితే ఇలాగైతే చేసేయండి. ఫస్ట్ నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసుకొని meal maker వేసుకొని వేడి చేసుకోండి 2 నిమిషాల వరకు అయితే. ఇలాగైతే బాగా వేడి అవుతున్నప్పుడు మనము దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా 2 నిమిషాల వరకు ఇలా వేడి చేస్తామనుకోండి, దీంట్లో వాటర్ అనేది బాగా అప్లై అయ్యి లోపల వరకు వెళ్ళి ఇవి బాగా ఉబ్బుతాయండి. ఆ తర్వాత దీన్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలాగైతే మీల్ మేకర్ను స్ట్రెయిన్ చేసుకున్నాము. హాట్ వాటర్ అనేది తీసేసి మనము చల్లని వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు చల్లని వాటర్లో నేను వేసుకుంటున్నాను. ఇది చేత్తో మనము బాగా ఇలా చేతిలో తీసుకొని పిండేసుకోవాలి. మరి ఎక్కువగా పిండవద్దు, ఇలాగైతే పిండేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇలాగైతే రెడీ చేసుకున్నాము. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకున్నాను. దీంట్లో బిర్యానీ ఆకు, ఒక బిర్యానీ ఆకు, 2 ఇలాచి అంటే యాలుకలు, 2 లవంగాలు, తెల్లవాయలు 4-5 తీసుకొని ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి 2 నిమిషాల వరకు. ఆ తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఇలాగైతే ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఇంతవరకు నా ఛానల్ చూస్తూ ఉండి కూడా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఆనియన్స్ ఇలా ఫ్రై అయిపోయినప్పుడు మనము దీన్ని ఒక 2 నిమిషాల వరకు సన్నని మంట మీద కవర్ చేసేసి ఉంచేద్దాము. ఆ తర్వాత మనము మూత తీసేసి ఇప్పుడు ఆనియన్స్ కలిపేసుకొని అయితే మసాలాలు యాడ్ చేసుకుందాము. పసుపు, ధనియాల పొడి, కారం పొడి, జీలకర్ర వేసుకొని ఇలాగైతే ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత దీనికి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని వాటర్ బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడైతే వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనము ఒక స్మాషర్ తీసుకొని ఇలాగైతే స్మాష్ చేసుకోండి. దీంట్లో మనం వెల్లుల్లి వేసాం కదా, అదైతే బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా వేయడం వలన ఆనియన్స్ కూడా బాగా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడైతే ఇది స్పెషల్ ఏంటంటే దీంట్లో ఆచి చికెన్ మసాలా ఉంటుంది కదండి, ఆ మసాలా ప్యాకెట్ మొత్తం ఒకటి వేసుకోవాలి. చాలా టేస్టీగా వస్తుంది. meal maker అయితే చాలా ఈజీగా మనము ఇలాగైతే ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత నేను కొంచెం ధనియాల పొడి కూడా వేసాను. ఇలాగైతే బాగా మిక్స్ చేసుకొని వాటర్ వేసుకుంటున్నాను.
ఇలా మొత్తం వాటర్ వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఈ meal maker సిద్ధంగా ఉంచుకున్నాం కదా, ఈ మొత్తం దీంట్లోకి వేసుకోవాలి. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇలాగైతే బాగా మిక్స్ చేసుకొని దీన్ని మూత ఉంచేసి 10 నుంచి 15 నిమిషాల వరకు బాగా వేడి చేసుకోవడం అంతే ఫ్రెండ్స్. ఇలాగైతే ఈజీగా meal maker చేసుకొని చపాతీలోకి తింటే చాలా సూపర్గా చాలా టేస్టీగా ఉంటుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.